గత వైసీపీ ప్రభుత్వ హయాంలో TDP ని కాపాడేందుకు ఎంతో కష్టపడ్డారు తెలుగు తమ్ముళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల దాడులు జరిగినా TDP కార్యకర్తలు ప్రాణాలు పోయినా సరే పార్టీ కోసం వీరోచితంగా పోరాడారు. చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో కూడా రోడ్డెక్కి ఆందోళనలు చేసి లాఠీ దెబ్బలు తిన్నారు. ఇక ఎన్నికల సమయంలో కూడా చంద్రబాబు గెలుపు కోసం, పార్టీ విజయం కోసం జెండా చేతబట్టి ముందుకు సాగారు. అలా TDP కోసం పనిచేసిన నాయకులకు, పార్టీ కార్యకర్తలకు ప్రభుత్వం అందుబాటులో ఉండాలని, వారి సమస్యలను వినాలని భావిస్తున్న చంద్రబాబు తెలుగుదేశం పార్టీ శ్రేణుల కోసం కేంద్ర కార్యాలయంలో మంత్రులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఏపీ మంత్రులకు కొత్త బాధ్యతలు అప్పగించారు సీఎం చంద్రబాబు. మంత్రులు పార్టీ కార్యాలయానికి వచ్చేవారి సమస్యలను వినాలని, వాటిని పరిష్కరించాలని చంద్రబాబు సూచించారు. చంద్రబాబు సూచన మేరకు నేటి నుండి TDP కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉండనున్న మంత్రుల వివరాలు చూస్తే జూలై 17న బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత, జూలై 18న మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అందుబాటులో ఉంటారు. జూలై 19న రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, జూలై 22న గిరిజన స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అందుబాటులో ఉంటారు. ఇక జూలై 23న గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జూలై 24న రెవెన్యూ, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జూలై 25న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ఇక జూలై 26వ తేదీన రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, జూలై 29వ తేదీన సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జూలై 30వ తేదీన Andhra Pradesh రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జూలై 31న రోడ్డు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. ఈ మేరకు పార్టీ శ్రేణులకు సమాచారం అందించారు.